20,000 టెక్కీగా పనిచేయాల్సిందేనా? కాగ్నిజెంట్ ఆఫర్ ఎందుకు తక్కువగా ఉంది? ఫ్రెషర్లకు భారీ ప్యాకేజీలు ఎందుకు రావడం లేదు? ఇంజనీరింగ్ పూర్తి చేశారా? జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అవును అనుకుంటే మీకోసం టెక్ దిగ్గజ సంస్థ కాగ్నిజెంట్ ఎక్సైటింగ్ ఆఫర్ ఇస్తోంది. ఈ ఆఫర్ నిజంగానే బాగుంది. ఫ్రెషర్లకు కాగ్నిజెంట్ 2.5 లక్షల రూపాయలు ఆఫర్ చేస్తోంది. వినడానికి బాగుంది కదా? అప్లై చేయడానికి పరిగెత్తకండి, ఒక నిమిషం ఆగండి. నెలకు 2.5 లక్షల రూపాయలు ఇస్తుంది అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఏడాదికి 2,52,000 రూపాయల్ని కాగ్నిజెంట్ చెల్లించనుంది. అంటే నెలకు 20,000 రూపాయల చొప్పున వేతనంగా చెల్లిస్తుందన్నమాట. ఇందులో ప్రావిడెంట్ ఫండ్, ఇన్సూరెన్స్ విషయాలను మర్చిపోకండి. అవి కట్ చేసుకోను వచ్చే జీతం 20,000 కంటే తక్కువే సుమా. ఇలా తక్కువ జీతాలు ఇస్తుందంటే మీరేమనుకుంటున్నారు? కాగ్నిజెంట్ కష్టాల్లో ఉందేమో, లాభాలను రాబట్టుకోలేకపోతుందేమో అని అనుకుంటున్నారా? అయితే మీరు మళ్లీ పప్పులో కాలేసినట్టే. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది కాగ్నిజెంట్ కు 22% లాభాలు పెరిగాయి. రెండో త్రైమాసికంలో ఈ టెక్ సంస్థ ఏకంగా 56 కోట్ల 60 లక్షల డాలర్ల లాభాలను సొంతం చేసుకుంది. అది కూడా కేవలం లాభాలు మాత్రమే. కానీ ఉద్యోగులకు మాత్రమే 20,000 రూపాయల కంటే తక్కువ జీతాన్ని ఇవ్వాలని నిర్ణయించింది. అది కేవలం ఖర్చులకు మాత్రమే సరిపోతుంది. కాగ్నిజెంట్ ఇండియా హెడ్ క్వార్టర్ చెన్నైలో ఉంది. తమిళనాడులో సగటు జీవన వ్యయం ఎంతుందో తెలుసా? చెన్నైలో 19,000 నుంచి 32,000 మధ్య సగటు లివింగ్ కాస్ట్ ఉంది. మనిషి జీవించడానికి కనీసం అవసరమైన డబ్బు అన్నమాట. విలాసాలుండవు, సెలవులు లేవు, పెట్టుబడులకు అవకాశమే లేదు. అది కూడా ఇంజనీరింగ్ డిగ్రీ పూర్తి చేసిన తర్వాత పొందే జీతం కేవలం 20,000 రూపాయలన్నమాట. అయితే ఇతర ఉద్యోగాలతో పోల్చి చూద్దాం. భారతదేశంలో డ్రైవర్కు నెలకు కనీసం 25,000 రూపాయలు చెల్లిస్తారు. ఇంటి పని చేసేవారికి సగటున వేతనంగా 20,000 రూపాయలు ఇస్తున్నారు. అయితే ఆయా ఉద్యోగాలను కించపరచడం ఇక్కడ ఉద్దేశం కాదు. ప్రతి పనికి ఎంతో కొంత గౌరవం ఉంటుంది. ఈ ఉద్యోగాల్లో ఎదుగు బొదుగు ఉండదు. అందుకే చాలా ఏళ్ల నుంచి డ్రైవర్ అదే జీతాన్ని పొందుతున్నాడు. కానీ ఇంజనీర్లకు అలా కాదు. ప్రమోషన్లుంటాయి, వేతనాలు పెరుగుతాయి. నైపుణ్యం తేడాను, పెట్టుబడిని చూడండి. ఇంజనీరింగ్ కోర్సు 4 ఏళ్లుంటుంది. మీరు ఎంచుకున్న కాలేజీని బట్టి కోర్సు పూర్తయ్యే వరకు కనీసం 3 నుంచి 20 లక్షల రూపాయలు వెచ్చించి ఉంటారు. సాధారణంగానే మంచి ప్యాకేజీని అంచనా వేస్తారు. అయితే ఎందుకు భారీ ప్యాకేజీలను ఫ్రెషర్లు పొందడం లేదు? దీనికి 2 కారణాలున్నాయి. మొదటిది ఓవర్ సప్లై. ఏటా భారత్ 20 లక్షల మంది ఇంజనీర్లను ఉత్పత్తి చేస్తోంది. కానీ భారత ఆర్థిక వ్యవస్థ వారందరికీ అవకాశాలు కల్పించలేకపోతోంది. ఇంకా సింపుల్ గా చెప్పాలంటే 20 లక్షల మంది ఇంజనీర్లకు సరిపడా ఉద్యోగాలు లేవన్నమాట.
అయితే ఇక్కడ ఇంజనీరింగ్ డిగ్రీ పొందడంతోనే ఉద్యోగం సంపాదించడం చాలా కష్టం. ఉద్యోగాన్ని పొందేందుకు అవసరమైన నైపుణ్యాలు తప్పనిసరి. 2020లో వచ్చిన ఈ నివేదికను ఒక్కసారి పరిశీలిద్దాం. దేశంలో 80% మంది ఇంజనీరింగ్ పూర్తి చేసిన వారికి ఉద్యోగాలు రావడం లేదు. కేవలం 2.5% మందికి మాత్రమే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నైపుణ్యాలు ఉన్నట్టు నివేదిక తెలిపింది. ఇక కేవలం 5.5% మందికి మాత్రమే బేసిక్ ప్రోగ్రామింగ్ స్కిల్స్ ఉన్నట్టు తెలుస్తోంది. వారు మాత్రమే ఉద్యోగాలను పొందుతున్నారు. కానీ వారికి కూడా వేతనాలు మాత్రం చాలా తక్కువగా ఉంటున్నాయి. తక్కువ జీతాలు ఉండడానికి ఇది ఒక్క కారణం మాత్రమే. రెండో కారణం ఏంటంటే కార్పొరేట్ కల్చర్. ఇది కేవలం కాగ్నిజెంట్ మాత్రమే కాదు, దేశంలోని ఇతర టెక్ దిగ్గజ సంస్థల్ని కూడా చూడండి. 2013లో ఫ్రెషర్లకు టీసీఎస్ 3,20,000 రూపాయల ప్యాకేజీని ఇచ్చింది. ఇప్పుడు టీసీఎస్ ఎంత ప్యాకేజీని ఫ్రెషర్లకు ఇస్తోందో తెలుసా? ఎగ్జాక్ట్లీ 2013 నాటి ప్యాకేజీని కొంచెం మార్చి ఇస్తోంది. 2013లో ఇన్ఫోసిస్ 3 లక్షల ప్యాకేజీని ఫ్రెషర్లకు ఇచ్చింది. ప్రస్తుతం 3 నుంచి 5 లక్షల ప్యాకేజీని ఇస్తోంది. విప్రోది కూడా సేమ్ స్టోరీ. 2020లో ఫ్రెషర్లకు 3,30,000 ప్యాకేజీని ఇవ్వగా ప్రస్తుతం 3,50,000 ఇస్తోంది. దశాబ్ద కాలమైన ఫ్రెషర్స్ జీతాల్లో ఎలాంటి మార్పులు రాలేదని స్పష్టంగా తెలుస్తోంది. రూపాయి విలువ పడిపోయింది. నిత్యావసరాల ధరలు, రెంట్లు భారీగా పెరిగిపోయాయి. కానీ శాలరీలు ఏమాత్రం మారడం లేదు. కానీ కంపెనీలో టాప్ బాస్ల జీతాలు కూడా పెరగలేదు అనుకుంటే పొరపాటే. వాళ్ళ కథ చాలా భిన్నంగా ఉంటుంది. భారత్లో అత్యధిక జీతాన్ని తీసుకుంటున్న సీఈఓ ఎవరో తెలుసా? Cognizant boss. గత ఏడాది కాగ్నిజెంట్ సీఈఓ 186 కోట్ల రూపాయల్ని జీతం కింద అందుకున్నాడు. ఎందుకంత జీతం అంటే ఆయన భారత్లో వాణిజ్య కార్యకలాపాలు విస్తరించారు. నిజానికి తాజాగా కాగ్నిజెంట్ హైదరాబాద్లో కొత్త కార్యాలయాన్ని కూడా తెరిచింది. సో ప్రస్తుత సీఈఓ నాయకత్వంలో కంపెనీ వృద్ధి చెందుతోంది. ఇది శుభ పరిణామమే. సమస్య ఏంటంటే ప్రయోజనాలు ఏమాత్రం తగ్గడం లేదు. లాభాలు పెరిగితే వాటాదారులు, టాప్ బాసులకు మేలు జరుగుతుంది. ఒకవేళ లాభాలు పడిపోతే మాత్రం ఉద్యోగులు ఇబ్బందుల్ని ఎదుర్కోవలసి ఉంటుంది. కొందరిని ఉద్యోగుల నుంచి తీసేయొచ్చు, మరికొందరి జీతాలు తగ్గించొచ్చు. అయితే ఇలాంటి సమస్య కేవలం భారతదేశానికే పరిమితం కాలేదు. పశ్చిమ దేశాల్లో ఈ సమస్య మరింత దారుణంగా ఉంది. అయితే దీని గురించి మనం ఏం చేయగలం అన్నది అసలు ప్రశ్న. కంపెనీల వ్యవహార శైలికి సంబంధించి కొన్ని పరిష్కారాలను ప్రభుత్వాలు చేపట్టాల్సి ఉంటుంది. ఇంజనీర్లకు నైపుణ్యాల కొరత ఉంటే వారికి సరిచేయాల్సిన అవసరం ఉంది. లేదంటే కొత్త నైపుణ్య కోర్సులను, సిలబస్లో మార్పులను, కొత్త తరహా విద్యా సంస్థల్ని నెలకొల్పాల్సిన బాధ్యత ప్రభుత్వాలకే ఉంటుంది. ఉదాహరణకు ఐఐటీలను తీసుకుందాం. తొలి ఐఐటి ఇన్స్టిట్యూట్ను 1950లో స్థాపించారు. దీని ప్రధాన ఉద్దేశం టెక్నాలజీలో కొత్త తరం లీడర్లను తయారు చేయడమే. స్వాతంత్ర భారతదేశాన్ని సమున్నతంగా నిర్మించే నిపుణులను తయారు చేయడానికి ఐఐటిని ప్రారంభించారు. ఇది విజయవంతమైంది. రెండోది ఏంటంటే మన వైఖరిలో మార్పు అవసరం. ఎక్కువ జీతాన్ని ఆశించడం నేరమేమీ కాదు, నమ్మకద్రోహం అంతకన్నా కాదు. ఇది కేవలం మీకోసం చేస్తున్న ప్రయత్నమే. అదే సమయంలో మీకు ఉన్న నైపుణ్యాలను తప్పకుండా పెంచుకోవాల్సిందే. ఈ రోజుల్లో కేవలం డిగ్రీ ఉంటే ఏమాత్రం ఉద్యోగాలు లభించవు. నైపుణ్యాలు ఉన్నవారిని నియమించుకునేందుకు కంపెనీలు ఇష్టపడుతున్నాయి. నైపుణ్యం ఉన్న తక్కువ జీతాలను ఇస్తున్నాయి. అంటే ఎక్కువ స్కిల్స్ ఉంటే ఎక్కువ జీతం అన్నట్టుగా మారింది. నిత్యం కొత్త అంశాలను నేర్చుకోవాల్సిందే. ఎలాంటి నైపుణ్యం లేని వారిని ఈ ప్రపంచం ఏమాత్రం పట్టించుకోదు అనడంలో ఎలాంటి సందేహం లేదన్నమాట. మీరు ఎలాంటి ఉద్యోగం చేయాలనుకుంటున్నారో ముందుగా నిర్ణయించుకోండి. దానికి తగినట్టుగా అవసరమైన కోర్సులు చేయండి. స్కిల్స్ మెరుగుపరుచుకోండి. అప్పుడే ఉద్యోగాలు ఏవైనా లభిస్తాయి.